అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ అనగా ప్రతి మనిషి కూడా కొన్ని మంచి లక్షణాలను కలిగి ఉండాలని ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఆ లక్షణాలు ఏమిటో ఇప్పుడు నేను మీకు వివరించదలుచుకున్నాను. ఎప్పుడూ అనకూడని మాట నేను లేదా ఐ. ఎప్పుడూ అనాల్సిన మాట మనం, వి. ఎప్పుడూ దగ్గరికి రానివ్వకూడనిది అహంకారం లేదా ఈగో. మనసా వాచా ఉండాల్సినది ప్రేమ, అభిమానం లేదా లవ్. ఎప్పుడూ ఉండాల్సింది ముఖంపై చిరునవ్వు లేదా స్మైల్. తరచుగా చెప్పాల్సింది కృతజ్ఞత లేదా thanks. ప్రతి మనిషి అలవరుచుకోవాల్సింది క్షమించటం లేదా ఫర్గివ్నెస్. ప్రతి మనిషి దగ్గరకు రానియకూడనిది అసూయ లేదా జెలసీ. ప్రతి మనిషి తప్పనిసరిగా ఉండాల్సింది రాజీ పడటం లేదా అడాప్టబిలిటీ. అందరిలో ఉండాల్సింది అర్థం చేసుకునే గుణం లేదా అండర్స్టాండింగ్. ఇలా పై 10 లక్షణాలు ప్రతి ఒక్కరిలో పెంపొందించుకోగలిగితే లేదా వాటిని అలవాటు చేసుకోగలిగితే లేదా ఆ లక్షణాలను గురించి తెలుసుకొని అర్థం చేసుకొని వాటిని పాటించగలిగితే ప్రతి మనిషి యొక్క జీవితము ఆనందంగాను, ఉత్సాహంగాను, సంతోషంగాను ఉంటుందని మీ అందరికీ ఈ Raju Homeo Talks YouTube ద్వారా మీ అందరికీ తెలియజేస్తుంది.
ఈ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఒక చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కొత్తగా ఎవరైనా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి విషయాలపై అవగాహన కావాలనో కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే సీనియర్ హోమియోపతి వైద్యుడు మరియు సీనియర్ సైకాలజిస్టు కళాధర్ రాజు గుంతకల్.